లేదండి, మేము పక్కా టీడీపీ. మాకు గ్యాస్ బండ్లు రిటర్న్ రావట్లా. మీరు ఏదైనా అవసరం అయితే ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళి కలిసి మాట్లాడాలి. గ్యాస్ బండ్లకు మనం ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడతామండి? ఇప్పుడు 3 మీటర్లు ఉన్నాయని తీసేశారు ఆ రోజున. నేను టైలరింగ్ చేసుకుంటా, సొంతగా చేసుకుంటాను. ఫస్ట్ టర్ములో చాలా మన జగన్ గవర్నమెంట్లో ఒక ఫస్ట్ టర్మ్ 10,000 ఇచ్చారు నాకు, సింగిల్గా చేసుకుంటున్నామని. తర్వాత జగన్ టైంలోనే నీకు 3 మీటర్లు ఉన్నాయని చెప్పని అవి తీసేశారు. ఇప్పుడు కూడా మన గ్యాస్ బండ్ రాలేదని చెప్పి వెళ్తే మీది ఎలిజిబిలిటీ కాదండి, మీకు 3 మీటర్లు ఉన్నాయని చెప్పి. మా 3 మీటర్లు ఉంటే కరెంటు బిల్లు మేమే కట్టుకుంటున్నాం, పెనాల్టీ పడితే మేమే కట్టుకుంటున్నాం. వాళ్ళు కడతలా, జగన్ గవర్నమెంట్ కడతలా, లోకేష్ గవర్నమెంట్ కడతలా, టీడీపీ గవర్నమెంట్ కడతలా, మా మేమే కట్టుకుంటుంది. వాటికి వీటికి లింకు పెట్టకూడదు. ఇప్పుడు ఒక ఇల్లు కట్టుకోవాలి, ఒక లోన్ కావాలంటే IT రిటర్న్లు అడుగుతారు. కంపల్సరీ ఇల్లు కట్టుకోవాలంటే వాళ్ళు 5 లక్షలు దాటితే బ్యాంకులో IT return అడుగుతున్నారు. ఆ ఇల్లు కట్టుకోవాలని చెప్పి IT return పెడితే నువ్వు తీరా IT return ఉందా నీకు, అవి లేవు ఈ లేవు అని తీసేస్తే ఎలాగా? కారు కొనుక్కోకూడదు, డాబా కట్టుకోకూడదు, అన్నీ ఆయన పెట్టిన రూల్సే రన్నింగ్ అవుతున్నాయి తప్ప రూల్సే మారలా. అన్నీ జగన్ పెట్టినవి అవన్నీ. IT రిటర్న్లు కట్టుకుంటే నేను తీసుకున్న అప్పుకు నేను కట్టుకుంటా, నీకేం సంబంధం? నేను కరెంటు బిల్లు వాడుకుంటే నేను కట్టుకుంటా, నీకేం సంబంధం? వీటికి పెడతాం ఎలాగా? ఆ లింకులు తీసేస్తే బాగుండేదని మా ఆలోచన. నేను.